మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
ఎక్కడా కాంట్రవర్సీస్ లేవు, 5 ఏళ్లలో ఎలాంటి వివాదాలు లేవు. కానీ ఇప్పుడు అలాంటి ఎమ్మెల్యేకి మళ్లీ టికెట్ వస్తుందా రాదా అనే కన్ఫ్యూజన్ ఏర్పడింది. సామాజిక సమీకరణాలే కీలకం అనుకుంటున్న పార్టీ ఈసారి ఆ ఎమ్మెల్యేని పక్కన పెట్టొచ్చనే టాక్ కూడా నడుస్తోంది. ఆ ఎమ్మెల్యేకి టికెట్ ఇస్తారో ఇవ్వరో తెలియదు. రెడ్డి సామాజిక వర్గ నేతలు ఓవైపు, టికెట్ రాలేదన్న ఆవేదనతో ఉన్న మైనార్టీ బలిజ నేతలు మరోవైపు కనిపిస్తున్నారు. అంత క్లీన్ ఇమేజ్ ఉన్నా ఎందుకు ఆయన విషయంలో ఇలా జరుగుతోంది? అక్కడ ఫ్యాన్ పార్టీ ఆలోచన ఏంటి? Let's watch.
ఏపీలో కొన్ని చోట్ల టిక్కెట్ల ప్రకటనలతో రచ్చ జరుగుతుంటే మరికొన్ని చోట్ల టికెట్ అనౌన్స్ చేయడం లేదంటూ గోల మొదలైంది. ఎప్పుడూ వారికైనా మాకు అవకాశం ఇవ్వరా అంటూ మరికొన్ని చోట్ల కొత్త వివాదాలు వస్తున్నాయి. ఇలాంటి నియోజకవర్గాల్లో ఒకటి అనంతపురం అర్బన్ నియోజకవర్గం. ప్రస్తుతం ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా anantha venkatarami reddy ఉన్నారు. 4 సార్లు ఎంపీగా, 2019లో ఎమ్మెల్యేగా గెలిచిన అనంత జిల్లాలో చాలా సీనియర్. కేవలం రెడ్డి సామాజిక వర్గం అన్న ఒక్క కారణంతోనే ఆయనకు మంత్రి పదవి దక్కలేదన్నది ఓపెన్ సీక్రెట్. అయినా ఏనాడు ఆయన అసంతృప్తి బయట పెట్టలేదు. అనంతసీమలో అంత సీనియారిటీతో ఏ నాయకుడైనా అంతా తానేనంటారు. కానీ anantha venkatarami reddy మిగిలిన నాయకులకు పూర్తి భిన్నం. మొదట్నుంచి వివాదాలకు దూరంగా ఉంటారు వెంకట్రామిరెడ్డి. అందుకే ఆ ఎమ్మెల్యే విషయంలో మాత్రం ఎలాంటి విమర్శలు లేవు. ఎందుకంటే ఆయన రాజకీయ పంచాయతీలు చేయరు. రియల్ ఎస్టేట్లు, భూ కబ్జాలు, సెటిల్మెంట్లు ఇలాంటి దందాలకు దూరంగా ఉంటారు. జిల్లా కేంద్రంలో ఎందులో వేలు పెట్టినా ఎన్నో విమర్శలొచ్చే అవకాశం ఉన్నా ఏ రోజు ఆయన వార్తల్లో లేరు. పైగా సుమారు 800 కోట్లతో అనంత రూపురేఖలు మార్చేశారు. ఇందులో కేంద్ర నిధులు ఎంతన్నది పక్కన పెడితే ఎమ్మెల్యే anantha venkatarami reddy చొరవతోనే ఇదంతా జరిగిందని చెప్పారు. అయితే అనంత వెంకట్రామిరెడ్డిపై ఉన్న ఒకే ఒక విమర్శ ఆయన ఎవరినీ ఎదగనివ్వరని, పైగా నియోజకవర్గంలో బలంగా ఉన్న నాయకులకు కీలక పదవులు రాకుండా చేస్తారని. దానికి ఉదాహరణగా తన అనుచరుడిగా ఉన్న వసీంకి మేయర్ పదవి ఇప్పించారు అనంత. సహజంగా జిల్లా కేంద్రం కావడంతో అందరి అటెన్షన్ ఈ నియోజకవర్గంపై ఉంటుంది. కానీ గత 5 ఏళ్లుగా ఇక్కడ రాజకీయాలు మాత్రం చాలా కూల్గా నడిచాయి. అసంతృప్తి లోపల లావాలా పొంగుతున్నా ఏ రోజు బయటపడకుండా మేనేజ్ చేస్తూ వచ్చారు ఎమ్మెల్యే anantha venkatarami reddy. అయితే ఇప్పుడు అగ్నిపర్వతం బద్దలై లావా బయటకొచ్చే సంకేతాలు కనిపిస్తున్నాయి. వైసీపీకి కీలకమైన ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేయాల్సిన చాలామంది నాయకులు దూరంగా ఉంటున్నారు. కారణం తమకు టికెట్ రావడం లేదన్న ఆవేదన. అనంతపురం టికెట్పై వైసీపీ అధిష్టానం ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. కాకపోయినా అప్పుడు అగ్గి రాజుకుంటోంది.
ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డిపై కీలకమైన వైసీపీ నాయకులంతా గుర్రుగా ఉన్నారు. ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న వారంతా ఇప్పుడు ఎన్నికల టైం రావడంతో తమ అసంతృప్తి బయటికి చూపిస్తున్నారు. ఎమ్మెల్యేకి క్లీన్ మార్క్ ఉన్నప్పటికీ క్యాస్ట్ ఈక్వేషన్స్కి తోడు వైసీపీలో కొందరు నాయకులు సహకరించరన్న కారణంతో ఆయనకు టికెట్ రాదనే ప్రచారం ఉంది. పైగా ఈసారి మైనార్టీలకు గానీ బలిజలకు గానీ టికెట్ ఇస్తారని టాక్ ఉంది. కానీ మైనార్టీ కోటాలో ఇప్పటికే కదిరిలో మక్బూల్కి ఇచ్చేశారు. ఇక బలిజల కోటాలో కోస్తా ప్రాంతంలో ఎక్కువగా కాపులకు అవకాశం ఇచ్చారు. ఇక బీసీలు అనంతపురం సీటు రేసులో లేరు. ఇలాంటి సమయంలో మళ్లీ అనంతకే టికెట్ ఇస్తారని ఆయనకు దాదాపు ఓకే చెప్పేశారని పార్టీలో చెప్పుకుంటున్నారు. ఎమ్మెల్యే అనంత కూడా క్యాంపెయిన్కు సిద్ధమయ్యారు. ఈ నెల 28 నుంచి ఇంటింటికి వైసీపీ పేరుతో ప్రచారం ప్రారంభించబోతున్నారు. అయితే ఇదే సమయంలో వైసీపీలో లుకలుకలు మొదలయ్యాయి. అనంతపురంలో గత ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించిన నేతలు ఇప్పుడు కనిపించడం లేదు. కేవలం పదవుల్లో ఉన్నవారు మాత్రమే ఎన్నికల ప్రచార సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు. మొన్నటిదాకా టికెట్ రేసులో ఉన్న గురునాథ్ రెడ్డి, వైటి శివారెడ్డి, చవ్వా రాజశేఖర్ రెడ్డి లాంటి వారు మీటింగ్లో లేరు. ఇంకా డిప్యూటీ మేయర్ కొగటం విజయభాస్కర్ రెడ్డి కూడా టికెట్ రేసులోకి వచ్చినా ఆయన ఎమ్మెల్యే అనంతతోనే ప్రయాణం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ముగ్గురితో పాటు ఇంకా కొందరు రెడ్డి సామాజిక వర్గ నేతలు అధిష్టానంపై గుర్రుగా ఉన్నారట. ఎప్పుడూ ఆయనకేనా టికెట్లు, పార్టీ కోసం ఇన్ని రోజులు పనిచేస్తున్నా తమ సంగతేంటని కొన్నాళ్లుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. రెడ్డి నేతల ఆవేదన ఎలా ఉన్నా మైనార్టీ నేతలైతే మరింత ఆగ్రహంగా ఉన్నారట. నియోజకవర్గంలో మైనార్టీలు ఎక్కువగా ఉన్నారు. ఇలాంటి సమయంలో మాకు టికెట్ ఇస్తామంటూ రెండుసార్లు మోసం చేశారనే ఆలోచనతో ఉందట మైనార్టీ వర్గం కూడా. మొన్నటిదాకా నదీం అహ్మద్తో పాటు మరో ఇద్దరు నేతలు టికెట్ రేసులో కనిపించారు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే అనంతకే మళ్లీ టికెట్ అనేసరికి వారు కూడా ఆగ్రహంగా ఉన్నారట. ఎమ్మెల్యే అనంత టీం నుంచి మైనార్టీలకు మేయర్ పదవి ఇచ్చారు కదా అన్న మాట వస్తున్న క్రమంలో ఇటువైపు నుంచి స్ట్రాంగ్ రియాక్షన్ వస్తోందట. అసలు ఏ రోజు పార్టీ కోసం పనిచేయని వసీంకి మేయర్ పదవి ఇచ్చారు. అయినా ఆ పదవి వసీంకి ఇచ్చినా ఎమ్మెల్యేకి ఇచ్చినా ఒకటేనని వారంటున్నారు. ఇక కష్టపడిన నాయకుల పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారట. మరోవైపు బలిజల్లో కీలకంగా ఉన్న మహాలక్ష్మి శ్రీనివాస్ కూడా టికెట్ దక్కే అవకాశం లేకపోవడంతో అసంతృప్తిగా ఉన్నారు. ఆయనకు 2019లోనే టికెట్ దాదాపు ఖరారైన పరిస్థితుల్లో చివరి క్షణంలో అది అనంత వెంకట్రామిరెడ్డికి దక్కింది. ఆ తర్వాత మేయర్ పదవి కూడా దక్కనివ్వకుండా చేశారనే అసంతృప్తి ఉంది. మైనార్టీల తర్వాత అంత జనాభా ఉంటే బలిజలకు అన్యాయం చేస్తూనే ఉన్నారనే ఆవేదనలో ఉందట ఆ సామాజిక వర్గం. ప్రస్తుతం వీరంతా 2019 ఎన్నికల్లో పనిచేసినంత యాక్టివ్గా కనిపించడం లేదు. ఓ రకంగా చెప్పాలంటే పార్టీలోనే ఉంటున్నా జెండా పట్టడం లేదని చెప్పొచ్చు.
క్లీన్ ఇమేజ్ సరిపోదని మిగిలినవి కూడా అనుకూలించాలన్న విషయం అనంత అనుభవంతో అందరికీ అర్థమవుతోంది. అందుకే అంత సీనియర్ నాయకుడి టికెట్ విషయంలో కన్ఫ్యూజన్ ఒకెత్తైతే, మాకు టికెట్ రాలేదన్న మిగిలిన వారి అసంతృప్తి మరో ఎత్తన్నట్లుంది అనంత వైసీపీ రాజకీయం. చాలామంది నేతలు లోన ఎంత బాధ ఉన్నా పైకి మాత్రం పార్టీలోనే ఉన్నామన్నట్టుగా కనిపిస్తున్నారు. మరి ఈ అసంతృప్తులు ఎన్నికల్లో ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయో చూడాలి.